హాయ్ అండి, welcome to Swarna vlogs. DSC ప్రిపరేషన్లో భాగంగా ఈరోజు అయితే 8th క్లాస్లో 5th lesson జీవ వైవిధ్యం సంరక్షణ అనేటువంటి లెసన్లో మనకి ఎండింగ్లో అనుబంధంలో ఒక పట్టిక అయితే ఇవ్వడం జరిగింది. సో జంతు సంరక్షణ కేంద్రాలు ఎక్కడెక్కడ నిర్మించబడ్డాయి, వాటిలో ఎటువంటి మొక్కలు ఎటువంటి జంతువులు సంరక్షించబడుతున్నాయి అనేటువంటి ఒక పట్టిక అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో హాఫ్ మార్కే కదా అని ఈజీగా తీసుకుంటే ఆ హాఫ్ మార్క్లోనే జాబ్ మిస్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి లాజికల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాము. ఒకసారి వినండి, ఒక 2 సార్లు ట్రై చేయండి. ఖాళీగా ఉన్నప్పుడు మీరు రివిజన్ చేసుకుంటూ ఉండండి, అసలు మర్చిపోనే మర్చిపోరు. సో చూసేద్దాం. సో మనకి తెలంగాణలో ఫస్ట్ జంతు సంరక్షణ కేంద్రం వచ్చేసి కావల్ జంతు సంరక్షణ కేంద్రం అనమాట. సో ఇది మనకి ఆదిలాబాద్లో ఉంటుంది. ఇక్కడ మనం ఏ విధంగా గుర్తు పెట్టుకున్నాం అనేది ఇంపార్టెంట్ కాదండి, ఎగ్జామ్లో అటెంప్ట్ చేసామా లేదా అనేది మనకి ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. సో నేను లాజికల్గా అయితే నా కన్వర్జేషన్లో నేను ఎప్పుడు గుర్తుంచుకుంటాను. సో అదేవిధంగా మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. కావల్ జంతు సంరక్షణ కేంద్రంని మనం ఇక్కడ ఈ జంతులో జా తీసుకొని దీన్ని కాజల్గా మార్చుకుందాం. సో కాజల్ ఎక్కడికి వచ్చిందంటే ఆదిలాబాద్కి వచ్చిందనమాట. సో లాజికల్గా గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే. మళ్ళీ మనం ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఏదైనా జంతు సంరక్షణ కేంద్రం ఏదైతే ఉందో దాంట్లో ఎన్ని జంతువులు లేదా వృక్షాలు ఉన్నాయో మనమే ముందుగానే గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, మనకి ఒక ఐడియా అనేది ఉంటుందన్నమాట. సో మనకి ఇక్కడ ఈ కావల్ జంతు సంరక్షణ కేంద్రంలో మనకి 5 జంతువులు కానీ వృక్షాలు కానీ సంరక్షించబడుతున్నాయని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో కాజల్ని మనం కండ్లకు కదా పెట్టుకుంటాము, కండ్లను ఏమంటాము మనం ఇక్కడ ఐ అంటాం కదా, ఐ అంటే 5 అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఈ కావల్ జంతు సంరక్షణ కేంద్రము ఆదిలాబాద్లో ఉంది. ఇందులో 5 వృక్షాలు లేదా జంతువులు సంరక్షించబడుతున్నాయి. సో దీన్ని మనం ఏ విధంగా గుర్తుపెట్టుకుందామంటే కాజల్ మనకి జంతు సంరక్షణ కేంద్రాన్ని సందర్శించడానికి ఆదిలాబాద్కి వచ్చిందని గుర్తుపెట్టుకోండి ఇక్కడ. సో ఆదిలాబాద్లో చూసి తనకు నచ్చలేదు, తనకు నచ్చకపోయేసరికి తను చీ అనిందనమాట. సో తనకి ఈ సంరక్షణ కేంద్రం నచ్చలేదా లేకపోతే ఆదిలాబాద్ నచ్చలేదా చీ అనింది. చీ ఫర్ చిరుతపులి. నెక్స్ట్ పులి, ఇందులో లీ ఉంది కదా, సో నెమలి. Next panther, barking deer. Kajal చీ అనింది కాబట్టి సో దాన్ని బట్టి మనం చిరుతపులి అని గుర్తుపెట్టుకుందాము. సో అన్నింటినీ గుర్తుపెట్టుకోవడానికి మనకి ఛాన్స్ అయితే ఉండదు కాబట్టి కొన్నింటిని మాత్రం లాజికల్గా గుర్తుపెట్టుకుందాం. ఇంకా ప్యాంథర్ అంటే మనకి చిరుత జాతికి చెందిందే కాబట్టి ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చిరుతపులి మనం దేన్ని వేటాడుతుంది, బార్కింగ్ డీర్ని వేటాడుతుంది, జింకల్ని వేటాడుతుంది కాబట్టి ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. సో ఇది ఫస్ట్ వన్ అనమాట. సెకండ్ వన్ వచ్చేసి మనకి ప్రాణహిత జంతు సంరక్షణ కేంద్రం అనమాట. సో ఇది కూడా మనకి ఆదిలాబాద్లోనే ఉంది. సో కాజల్ ఏం చేసింది, ఫస్ట్ వెళ్ళింది కాబట్టి తనకు నచ్చలేదు. సో అదే ఏరియాలో ఉంది, అదే ఊర్లో ఉంది కాబట్టి సో మళ్ళీ ఇంకొక జంతు సంరక్షణ కేంద్రానికి అయితే వెళ్ళింది. సో అప్పుడు చీ అనింది కాబట్టి అందరూ ఆమె మీద కోపడ్డారనమాట. సో అక్కడ నుంచి వెళ్ళిపోయింది. అక్కడ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ ఇక ఇంకొక జంతు సంరక్షణ కేంద్రానికి వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఏమంటారో, చీ అంటే ఏమంటారు అని చెప్పేసి ఈ జంతు సంరక్షణ కేంద్రం చాలా బాగుంది, నాకు ఇదంటే జంతువులు అంటే నాకు చాలా ప్రాణము, జంతు సంరక్షణ కేంద్రాలు అంటే నాకు చాలా ప్రాణం అని చెప్పేసింది అనమాట. సో మనకి ఇక్కడ దాని ద్వారా ప్రాణహిత జంతు సంరక్షణ కేంద్రం అనేది గుర్తుంటుంది. సో మనకి ఇక్కడ ప్రాణాలని మనం ఏమంటాము? పంచప్రాణాలు అంటాం కదా. సో పంచప్రాణాలు అంటాం కాబట్టి ఇందులో కూడా 5 లేదా 5 వృక్షాలు లేదా జంతువులు ఉన్నట్టు గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని ఉన్నాయో గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా మనము రాసుకోగలుగుతాము. ఇక్కడ మనకి స్టార్టింగ్ లెటర్ పా కాబట్టి సో పాతో మనకి ఇక్కడ 2 జంతువులు అయితే ఉన్నాయి, పులి అండ్ పాంతర్. 3 యానిమల్స్ అయితే ఉన్నాయి. సో అందులో ఇంకొకటి హెరాన్స్. ఈ హెరాన్స్ అనేది మనకి ఒక పక్షి జాతి అనమాట. సో పక్షి జాతిని మనం ఇక్కడ హెరాయిన్స్ అనేటువంటి డ్రగ్గా మనం అనుకుందాం కాసేపు. సో హెరాయిన్స్ అనేది మనకి ప్రాణానికి హాని కలిగించేటువంటి డ్రగ్. సో ఇది మనకి ఎక్కువగా ఉంది, అంటే ఎక్కువ స్టాక్ ఎక్కువగా ఉందన్నమాట. ఈ హెరాన్స్ అనేది మనకి స్టాక్ ఎక్కువగా ఉంది. ఎక్కువగా ఉండడం వల్ల మనం మొత్తం తిన్నాం అనుకోండి, ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, బ్లాక్గా అయిపోయామన్నమాట, అంటే నల్లగా అయిపోయాం. సో దీని నుంచి మనకి బ్లాక్ బగ్. సో ఇక్కడ ప్రాణహిత జంతు సంరక్షణ కేంద్రము ఆదిలాబాద్లో ఉంది. ఇందులో మనకి 5 జంతువులు సంరక్షించబడుతున్నాయి. అందులో మనకి పా అక్షరం నుంచి పులి, ప్యాంథర్ వచ్చేసింది. నెక్స్ట్ మనకి ప్రాణానికి హానికరమైంది ఏంటి? హెరాయిన్. సో హెరాయిన్ నుంచి మనకి ఇక్కడ హెరాన్ని తీసుకున్నాము. ఈ హెరాన్స్ అనేవి ఎక్కువ స్టాక్ ఎక్కువగా ఉంది కాబట్టి మనం ఎక్కువగా తినడం వల్ల బ్లాక్ అయిపోయాము. సో ఇది జస్ట్ లాజికల్గా ఒక సెంటెన్స్ నేను ఫామ్ చేశాను. స్టాక్ అంటే కూడా సేమ్ పక్షి జాతినండి, నీటిలో ఉండేటువంటి కొంగలు ఉంటాయి కదా, సో వాటికి సంబంధించినటువంటి జాతి అనమాట. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఏటూరు నాగారం సంరక్షణ కేంద్రం. ఇది వచ్చేసి మనకి వరంగల్లో ఉందన్నమాట. ఇందులో కూడా మనకి 5 మొక్కలు లేదా జంతువులు సంరక్షించబడుతున్నాయి. సో మనం ఏ విధంగా గుర్తుపెట్టుకుందామంటే నాగారం అనేది ఒక ఫీల్డ్, ఒక వ్యవసాయం చేసేటువంటి ఒక ప్లేస్ అనుకుందాం. సో అక్కడ మనం బోర్ వేసాము. ఏ విధమైనటువంటి బోర్ వేసాము అంటే వైల్డ్ బోర్. ఓకే, ఇది ఒక యానిమల్ అనమాట. సో మనం ఏ విధమైనటువంటి బోర్ వేసాము? వైల్డ్ బోర్ వేసాము. సో అక్కడికి ఏమేమి వచ్చాయి అంటే అక్కడ వాటర్ తాగడానికి అడవి పిల్లి వచ్చింది, నెక్స్ట్ డీర్ వచ్చింది, నెక్స్ట్ నక్క వచ్చింది. సో ఇవన్నిటిని తినడానికి మనకి పులి వచ్చిందని గుర్తుపెట్టుకోండి. సో మనకి ఫోర్త్ వన్ వచ్చేసి పాకాల జంతు సంరక్షణ కేంద్రం. ఇది కూడా మనకి వరంగల్లో ఉంది. ఇక్కడ చిన్న కరెక్షన్ ఏంటంటే కొత్తగా ప్రింట్ అయినటువంటి బుక్స్లో మనకి డిస్ట్రిక్ట్ అయితే చేంజ్గా ఇవ్వడం జరిగిందని అయితే నేను విన్నాను. సో అదొకటి మాత్రం మీరు చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మిగిలినవన్నీ కూడా సేమ్గా ఉంటాయి. జనరల్గా పిల్లలు పాకడానికి 6 to 7 months పడుతుందని అంటారు కదా, 6 నెలలు 7 నెలలు పిల్లలు అంబాడతారు పాకుతారు అని అంటారు కదా. సో ఆ విధంగా మనకి ఇక్కడ 7 జంతువులు లేదా మొక్కలు ఉంటాయని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. 7 మంత్స్లో పిల్లలు పాకుతారు కాబట్టి సో 7 జంతువులు లేదా మొక్కలు సంరక్షించబడుతున్నాయని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. పాకం అంటే మనం స్వీట్ చేసుకోవడానికి ప్రిపేర్ చేస్తాం కదా పాకము చక్కెరతోని. సో ఆ చక్కెరతో మనం పాకం రావాలంటే కొన్ని సమ్ వాటర్ అయితే యాడ్ చేస్తాం కదా. సో అదొక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, మనకి జంతువులు చూసేటప్పుడు గుర్తుకుంటుంది అనమాట. ఇక్కడ పాకాలలో పా ఉంది కదా, సో ఈ పా అక్షరంతో మనకి ఇక్కడ 3 రకాల జంతువులు అయితే ఉన్నాయన్నమాట. ఒకటి పులి, నెక్స్ట్ పాంథర్, నెక్స్ట్ పక్షులు. సో 3 వచ్చేసాయి మనకి. మిగిలిన ఎన్ని? ఇంకా 4 మిగిలాయి కదా. సో పక్షులు మనకి చెట్ల మీద వాళ్తాయి కాబట్టి ఇందులో 2 చెట్లను అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి టేకు, ఇంకొకటి వెదురు. సో ఇక్కడ పులి, పాంతర్, పక్షులు వచ్చేసాయి. పక్షులు మనకి వేటి మీద వాళ్తాయి? చెట్ల మీద వాళ్తాయి కాబట్టి ఇక్కడ 2 చెట్లు ఉన్నాయి. ఒకటి టేకు, ఇంకొకటి వెదురు. ఇంకా 2 ఉన్నాయి. సో ఆ 2 ఏంటంటే మనకి ఇక్కడ పాకాల నుంచి పాకం అని చెప్పుకున్నాం కదా. సో ఆ పాకంలో మనకి కొన్ని వాటర్ యాడ్ చేస్తే పాకం అవుతుంది అని చెప్పాం కాబట్టి ఆ వాటర్ని మనం ఇక్కడ నీల్గాయ్ అనేటువంటి జంతువు. నెక్స్ట్ ఇంకొకటి హైనా. సో పాకాలలో ఉన్నటువంటి ఫస్ట్ అక్షరం పీ కదా, ఆ పీ నుంచి మనకి పులి, పాంతర్, పక్షులు 3 వచ్చేసినాయి. పక్షులు మనకి ఇక్కడ దేని మీద వాళ్తాయి? చెట్ల మీద వాళ్తాయి. సో ఎక్సెప్షనల్గా ఈ 2 చెట్లు అయితే గుర్తుపెట్టుకోవాలి, టేకు, వెదురు. అండ్ అదేవిధంగా పాకం నుంచి మనం నీల్గాయని, హైనాని గుర్తుపెట్టేసుకుందాం. ఫిఫ్త్ వన్ వచ్చేసి కిన్నెరసాని జంతు సంరక్షణ కేంద్రం. ఇది మనకి ఖమ్మంలో ఉంది. కిన్నెరసానిలో ఫస్ట్ కా వచ్చేసింది. సో దానికి మనం సెకండ్ కా ఖమ్మం అని గుర్తుపెట్టుకుందాము. సో ఇక్కడ ఈ కాని ఈ విధంగా రాసుకున్నాం కదా, దీన్నే మనం 8గా ఫామ్ చేసుకుంటే ఇందులో 8 జంతువులు లేదా వృక్షాలు సంరక్షించబడుతున్నాయని చెప్పేసి గుర్తుపెట్టుకుందాము. సో దీనికి ఒక చిన్న స్టోరీ అయితే నేను ప్రిపేర్ చేశాను. సో దాని నుంచి మనకి ఇక్కడ 8 జంతువులు వృక్షాలని గుర్తుపెట్టుకుందాము. సో కిన్నెరసాని అనేది ఒక నది కదా. సో ఆ నది ఒడ్డున ఒక చెట్టు ఉంది. సో ఆ చెట్టు పేరు మార్ష్ అనమాట. సో మనకి ఇక్కడ ఒక నది ఉంది, కిన్నెరసాని నది. దాని ఒడ్డున మనకి ఇక్కడ ఒక ట్రీ అయితే ఉందనుకుందాము. సో దాని కింద మనకి ఇక్కడ పులి బొంగు చికెన్ వండుతుంది అనమాట. ఏంటి ఇది? మార్ష్ చెట్టు. సో పులి మనకి బొంగు చికెన్ వండుతుంది. సో చికెన్ వండాలంటే మనకి మంట కావాలి కదా, స్నాగ్ బేర్ అండ్ అదేవిధంగా టేకు, రైట్. సో మనకి పులి బొంగు చికెన్ వండింది, దానికోసం మనకి మంట కోసం స్నాక్ బేర్, టేకు చెట్ల యొక్క కట్టెల్ని యూస్ చేసింది అనమాట. సో చికెన్ ప్రిపేర్ అయిపోయింది. ఆ చికెన్ తినడానికి మనకి ఎవరు వచ్చారంటే మనకి అడవి కుక్క వచ్చింది. అడవి కుక్క, ఇక్కడ కుక్క అంటున్నాను, నక్క కాదు. ఎందుకంటే చాలా ప్రతి వర్డ్ కానీ ప్రతి సెంటెన్స్ కానీ డీప్గా చదవాల్సి ఉంటుంది కాబట్టి అది కుక్కనా నక్కనా కూడా గుర్తుపెట్టుకోవాలి. నది ఒడ్డున ఉన్నాం కాబట్టి ఒడ్డు నుంచి మొసలి వచ్చింది, రైట్. సో వచ్చింది, ఇంకా తినేసాయి, అయిపోయింది. సో ఈ స్టోరీ నుంచి మనకు 4 జంతువులు అండ్ 4 వృక్షాలు అయితే వస్తాయన్నమాట. చూద్దాము. జంతువులు వచ్చేసి మనకి ఇక్కడ పులి, ఇక్కడ చికెన్ నుంచి మనకి చింకారా తీసుకుందాం. చింకారా అంటే జింక అనమాట, అదొక జింక జాతి. సో పులి, చింకారా, అడవి కుక్క అండ్ మొసలి, రైట్. ఈ 4 జంతువులు అయితే వచ్చాయి. సో 4 వృక్షాలు అయితే ఉన్నాయి. అదేంటంటే ఒకటి మార్ష్ అండ్ అదేవిధంగా ఒకటి, రెండోది బొంగు, మూడోది స్నాక్ బేర్, నాలుగోది టేకు, రైట్. 4 జంతువులు 4 వృక్షాలు అయితే వచ్చాయి కదా. ఈ మనకి సిక్స్త్ వన్ వచ్చేసి టైగర్ ప్రాజెక్ట్ అనమాట. ఈ టైగర్ ప్రాజెక్ట్లో మనకి లాస్ట్కి ర్ ఉంది కదా. సో టైగర్ రో ర్ ఈ ప్రొనౌన్సియేషన్ తోటి మనకి 6, టైగర్ 6 అని గుర్తుపెట్టుకుందాం. టైగర్ వృక్షాలు కానీ జంతువులు కానీ సంరక్షించబడుతున్నాయి అనమాట. ఏరియా ఎలా గుర్తుపెట్టుకోవాలంటే టైగర్ మనకి కళ్ళు మూసుకొని మాంసం తింటుంది అని గుర్తుపెట్టుకోండి. సో కళ్ళు మూసుకొని మాంసం తింటుందంటే కా నుంచి మనకి కరీంనగర్, మాంసం తింటుందిలో మా నుంచి మనకి మన్నూరు, మహబూబ్ నగర్, ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. సో మనకి ఇక్కడ టైగర్ ఉంది, టై నుంచి మనం ఇక్కడ టేకుని తీసుకుందాము. సో ఆ టేకు చెట్టుకి మనకి ఇక్కడ కొండ చిలువ, కొండ చిలువ చుట్టుకొని ఉంది. అదేవిధంగా లాంగూర్ కూర్చొని ఉంది. లాంగూర్ అంటే మనకి కోతి జాతి తెలుసు కదా, సో లాంగూర్ కోతి అంటాము. ఇవి రెండు కూర్చొని ఉన్నాయి. నెక్స్ట్ సాంబార్ ఉంది. సాంబార్ అంటే అది కూడా ఒక జింక జాతి అనమాట. సో ఈ సాంబార్ని తినడానికి మనకి పులి, చిరుత పులి రెండు వచ్చాయంట. ఓకే, మనకి ఇక్కడ టైగర్ నుంచి టా తీసుకున్నాము, టా ఫర్ టేకు. సో ఈ ఒకటే చెట్టు వచ్చింది ఇందులో. ఈ టేకు చెట్టుకి మనకి టేకు చెట్టు గుర్తుకు రాగానే మనకి ఇక్కడ కొండ చిలువ చుట్టుకున్నట్టు గుర్తుంచుకోవాలి. అండ్ ఇంకొక కొమ్మ మీద మనకి లాంగూరు కోతి కూర్చున్నట్టు గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చెట్టు కింద మనకి ఏముంది, సాంబార్ అనేటువంటి జింక జాతి ఉందన్నమాట. సో ఈ సాంబార్ని తినడానికి మనకి ఇక్కడ పులి, చిరుత పులి రెండు వచ్చాయి. సో దీని నుంచి మనకి 6 అయితే వచ్చాయి కదా, టేకు 1, కొండ చిలువ 2, లాంగూరు 3, సాంబార్ 4, పులి 5, చిరుత పులి 6. ఓకేనా, ఇవన్నీ కూడా మనకి టైగర్ ప్రాజెక్ట్లో సంరక్షించబడుతున్నటువంటి చెట్లు, జంతువుల తాలూకా సమాచారం అనమాట. నెక్స్ట్ వన్ వచ్చి 7th one అక్షర ఉజ్వల పార్క్. ఇది కరీంనగర్లో ఉంది. ఇందులో మనకి జింకలు సంరక్షించబడుతున్నాయి. ఇక్కడ అక్షరాలో మనము క్ష నుంచి కా తీసుకుందాము. కాఫర్ కరీంనగర్, అక్షర క్ష, కాఫర్ జింకలు. సో ఈ విధంగా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, ఒకటే ఉంది కాబట్టి అది. సో ఇదండి ఈ రోజటి వీడియో. ఇందులో ఓన్లీ తెలంగాణకు సంబంధించినటువంటి జంతు సంరక్షణ కేంద్రాలు మాత్రమే నేను కవర్ చేశాను. సో నెక్స్ట్ పార్ట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జంతు సంరక్షణ కేంద్రాన్ని కవర్ చేయడానికి ట్రై చేస్తాను. రోజు ఒక వీడియో చేద్దామని అయితే అనుకున్నాను. నార్మల్గా అన్నీ చెప్పడం కంటే ఈ విధంగా ఇంపార్టెంట్ అయిన లాజికల్గా గుర్తుపెట్టుకోవడానికి చెప్దామని నేను అనుకున్నాను. కాకపోతే ఇక్కడ ముందు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, చాలా అంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది. నాకు అది పెద్ద హెడేక్ అయితే నేను కూడా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి నాకు టైం అయితే సరిగా సరిపోవట్లేదు. నేను క్రియేట్ చేసుకున్నటువంటి లాజిక్స్ మీకు కూడా తెలియడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. సో వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ ఎవరైనా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, ఏదో ఒక విధంగా వాళ్ళకైతే యూజ్ అవుతూ ఉంటుంది. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.